Bigg Boss హౌస్లో నైన్త్ వీక్ కెప్టెన్సీ టాస్క్లు హోరాహోరీగా జరుగుతున్నాయి. అయితే రెండో లెవెల్లో బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ ఓటమి అయితే ఓడిపోయాడు. అయితే ఓటమిని తట్టుకోలేకపోయిన పల్లవి ప్రశాంత్ ఎప్పుడు కూడా ఇప్పుడుకొచ్చి గేమ్లో ఓడిపోవడంతో ఆ విషయం తట్టుకోలేక జీర్ణించలేకపోతున్నాడు. అయితే దిగులుగా కూర్చొని ఉన్న పల్లవి ప్రశాంత్ దగ్గర శివాజీ వచ్చి, ఎందుకు దిగులుగా కూర్చున్నావు, ఒక్క గేమ్లో ఓడిపోయిన మాత్రాన నువ్వేం తక్కువ కాదు, నీకు ఇలా చాలా అవకాశాలు ఉన్నాయి, ఇంకా ముందు ముందుకు చాలా గేమ్లు ఉన్నాయి, వాటిలో నీ సత్తా చూపించు, అంతేకాని నేను ఇలా దిగులుగా ఉండడం ఏమీ బాగోలేదు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఫస్ట్ సినిమా డల్ అయిపోయింది, అలాగని చిరంజీవి గారు సినిమాలు మానేశారా? సచిన్ టెండూల్కర్ చాలా గేమ్లో ఓడిపోయారు, అలాంటప్పుడు సచిన్ టెండూల్కర్కి పేరు రాకుండా పోయిందా? అలాగే నువ్వు కూడా వాళ్ళకున్న తపనతో నువ్వు ముందుకెళ్ళి నువ్వు టాస్క్లు అన్నీ ఆడి నువ్వు గెలిపించి చూపిస్తే కదా ముందు ముందుకి పల్లవి ప్రశాంత్ ఏంటన్నది అర్థమవుతుంది అంటూ అయితే ధైర్యాన్ని చెప్పుకుంటూ అయితే శివాజీ మాటలకు కొంచెం కూల్ అయ్యి అక్కడి నుంచి సరే అన్న అని అక్కడి నుంచి పల్లవి ప్రశాంత్ వెళ్ళిపోవడం అయితే జరిగింది. అక్కడున్న బోలా మాత్రం తను ఆ కుర్రోడు చాలా సెన్సిటివ్, ఏ విషయమైనా తీసుకోలేడు, రైతు బిడ్డ అయి ఉండి ఎంతవరకు రావడం చాలా గ్రేట్, అందుకే తన ధైర్యానికి తనకు ఎప్పుడు సపోర్ట్గా నిలబడతానంటూ పల్లవి ప్రశాంత్ గురించి బోలాకి అన్ని విషయాలు చెప్పడం అయితే జరుగుతుంది శివన్న.